ఈ వీడియోలో స్టూడెంట్ ఇన్ఫో సైట్లో అన్ని పాఠశాలల వారు హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిమార్క్స్ను విద్యార్థులకు నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ నమోదు చేయడంలో ఇక్కడ రిటర్న్ మార్క్స్ అంటే written exam marks parameter 4 అంటే ఏమిటి, other component marks parameters 1, 2, 3 అంటే ఏమిటి, అసలు టర్మ్ 1 అంటే ఏమిటి, అదేవిధంగా ఇక్కడ SA1, SA2 అని ఉన్నాయి కదా, ఈ SA1, SA2 అంటే ఏమిటి. నెక్స్ట్ ఇక్కడ మనం SA2ని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి టర్మ్ 2 అని వస్తుంది. వీటన్నిటి గురించి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ని ఎంటర్ చేయడానికి స్టూడెంట్ ఇన్ఫో సైట్ ఓపెన్ చేయాలి. studentinfo.ap.gov.in. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత డిపార్ట్మెంట్ లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మన పాఠశాల యొక్క టైస్ కోడ్, పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ వచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సర్వీసెస్లోకి వెళ్ళాలి. సర్వీసెస్లో హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిమార్క్స్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఇచ్చారు. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్టడీయింగ్ క్లాస్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. మనం ఏ తరగతి అయితే సెలెక్ట్ చేసామో ఆ తరగతిలో ఉన్న విద్యార్థులందరూ ఇక్కడ మనకు కనిపిస్తారు. ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిమార్క్స్ ఇవ్వడానికి స్టూడెంట్ని సెలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ టైప్ వద్ద SA1, SA2 రెండు ఇక్కడ అడగటం జరిగింది. ఎగ్జామ్ టైప్ వద్ద SA1, SA2 అని ఉన్నాయి కదా. ఇక్కడ SA1 అంటే ఒక SA1 exam అని కాదు, SA2 అంటే SA2 exam అని కాదు. ఇక్కడ మనకి SA1 అంటే SA1 అంటే టర్మ్ 1 కింద వస్తుంది. ఈ టర్మ్ 1 అంటే FA1 exam, FA2 exam, SA1 exam అంటే టర్మ్ 1 లోపు జరిగిన ఎగ్జామ్స్ అన్నీ, అంటే FA1 plus FA2 plus SA1 ఈ మూడింటిని కలిపి మనం టర్మ్ 1 అంటాం. అదేవిధంగా SA2 అంటే టర్మ్ 2 అన్నా SA2 అన్నా ఏమేమి ఎగ్జామ్స్ కవర్ అవుతాయి అంటే FA3 exam plus FA4 exam plus SA2 exam, ఈ విధంగా ఈ మూడింటిని కలిపి మనం టర్మ్ 2 అంటాం. కాబట్టి మనం ఆన్లైన్లో స్టూడెంట్ ఇన్ఫో సైట్లో ఇక్కడ మనం టర్మ్ 2 అని ఇచ్చామంటే FA3, FA4, SA2 ఈ మూడింటిని కలిపి మనం ఈ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనం ఎగ్జామ్ టైప్ వద్ద SA1 అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ టర్మ్ 1 వస్తుంది. కాబట్టి ఈ టర్మ్ 1లో మనకి FA1, FA2, SA1 exam ఈ మూడింటిని కలిపి మనం టర్మ్ 1 అంటాం. కాబట్టి ఈ విధంగా మనం ఈ వీటిని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ టర్మ్ 1 అని చెప్పి మనం సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనకి written exam marks parameter 4, అదేవిధంగా other component marks parameter 1, 2, 3 అని చెప్పేసి నెక్స్ట్ టోటల్ మార్క్స్ ఈ విధంగా వచ్చాయి కదా. వీటిని ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలని చూద్దాం. అసలు ముందు ఎఫ్ఏలో మనకి టూల్స్ వారీగా మన ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తాం. అంటే FA1, FA2, FA3, FA4లలో మొత్తం 4 రకాల టూల్స్ ఉంటాయి. దీంట్లో టూల్ 1 వచ్చేసరికి క్లాస్ రూమ్ అబ్జర్వేషన్స్ అంటాము. దీనికి వచ్చేసేసి 10 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ టూల్ 2 వచ్చేసరికి రిటర్న్ మార్క్స్, దీనికి 10 మార్క్స్. నెక్స్ట్ టూల్ 3 వచ్చేసరికి ప్రాజెక్ట్ వర్క్స్, దీనికి 10 మార్క్స్. నెక్స్ట్ టూల్ 4 వచ్చేసరికి మనం ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం కదా సెల్ఫ్ టెస్ట్ని, రిటన్ టెస్ట్ దానికి 20 మార్క్స్. ఈ విధంగా టోటల్గా ఈ ఫార్మేటివ్ అసెస్మెంట్స్ 50 మార్క్స్ ఉంటుంది. ఈ విధంగా మొత్తం 4 రకాల టూల్స్ ఉంటాయి. ఇవి తెలిస్తే మనం వాటిని ఈజీగా ఎంటర్ చేయవచ్చు. ఇప్పుడు ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిమార్క్స్లో ఫస్ట్ది పారామీటర్ 4 అంటే ఏంటంటే, అంటే written exam marks parameter 4. ఇదేంటంటే దీన్ని మనం సెలెక్ట్ చేయగానే టర్మ్ 1 టర్మ్ 2 అని చెప్పి రెండు వస్తున్నాయి కదా. దీంట్లో టర్మ్ 1 అంటే పారామీటర్ 4 అంటే మనం ఇందాక ఈ టర్మ్ 1 అనేది FA1, FA2, SA1 ఈ మూడింటిని కలిపి మనం టర్మ్ 1 అంటాం కదా. ఈ మూడింటిలో మనం రిటన్ టెస్ట్ని కండక్ట్ చేసినప్పుడు వచ్చే మార్కుల్ని మనం ఈ ఫస్ట్ పారామీటర్ 4లోకి తీసుకోవాలి. అంటే FA1 ఎగ్జామ్లో రిటన్ టెస్ట్ అంటే టూల్ 4 అవుతుంది, అంటే స్లిప్ టెస్ట్ 20 మార్క్స్. అదేవిధంగా FA2 tool 4 అంటే 20 మార్క్స్. అదేవిధంగా SA1 exam conduct చేసాం కదా రిటన్ టెస్ట్, ఈ మొత్తం కలిపి SA1లో వచ్చిన మొత్తం మార్క్స్ని మనం కలిపి ఇక్కడ వేస్తాము. ఈ విధంగా ఈ మూడింటిని కలిపి టోటల్ చేస్తాము. దీని ప్రకారం అక్కడ మనం నమోదు చేసుకుంటాము. అంటే ఈ మూడింటి మార్క్స్ ప్రకారం స్ట్రీమా, మౌంటైనా, స్కైయా అని చెప్పేసి మనం సెలెక్ట్ చేస్తాము. అదేవిధంగా టర్మ్ 2లో సెలెక్ట్ చేసుకుంటే ఈ టర్మ్ 2కి వచ్చేసరికి ఇందాక చెప్పినట్లుగా FA3 plus FA4 plus SA2 ఈ మూడు ఎగ్జామ్స్ టర్మ్ 2లోకి వస్తాయి. ఇప్పుడు ఈ మూడింటిలో టూల్ 4 మార్క్స్ అంటే మూడింటిలో రిటన్ టెస్ట్ అంటే FA3లో రిటన్ టెస్ట్ అంటే టూల్ 4, FA4లో రిటన్ టెస్ట్ అంటే టూల్ 4. అదేవిధంగా SA2 exam అనేది వచ్చిన మొత్తం మార్క్స్ ఈ మూడింటిని కలిపి మనం ఇక్కడ ఈ స్టార్టింగ్లో ఈ పారామీటర్ 4లో తీసుకొని దీంట్లో వచ్చిన మార్కుల శాతాన్ని బట్టి మనం స్ట్రీమా, మౌంటైనా, స్కై అని చెప్పి మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం. అదేవిధంగా నెక్స్ట్ ఇప్పుడు అదర్ కాంపోనెంట్ మార్క్స్, ఇవి పారామీటర్స్ 1, 2, 3 ఇవి వస్తాయి కదా. ఇప్పుడు ఇవి ఏంటనే చూద్దాం. ఇప్పుడు వీటిల్లో కూడా మనం టర్మ్ 1 టర్మ్ 2 రెండు నమోదు చేయాలి. టర్మ్ 1కి వచ్చేసరికి FA1 FA2 ఈ ఎగ్జామ్స్లో టూల్ 1, 2, 3లో వచ్చిన మార్క్స్ ప్లస్ FA2లో టూల్ 1, 2, 3లో వచ్చిన మార్క్స్ వీటన్నిటిని కలిపి మనం other component marks parameter 1, 2, 3 కింద ఆ పర్సంటేజ్ని బట్టి ఇక్కడ మనం వీటిని సెలెక్ట్ చేసుకుంటాం. అదేవిధంగా టర్మ్ 2లో కూడా సేమ్, టర్మ్ 2కి వచ్చేసరికి FA3, FA4 ఈ ఎగ్జామ్స్లో టూల్ 1, 2, 3లో వచ్చిన ఈ మొత్తం మార్క్స్ని మనం యాడ్ చేసి మనం పర్సంటేజ్ వారీగా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ పారామీటర్ 4లో ఈ విధంగా వచ్చిన మార్కుల శాతాన్ని బట్టి ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. అదేవిధంగా అదర్ కాంపోనెంట్ మార్క్స్లో వచ్చిన మార్కుల శాతాన్ని బట్టి ఇక్కడ సెలెక్ట్ చేస్తాం. నెక్స్ట్ టోటల్ మార్క్స్ అంటే ఇంకా మొత్తం అనమాట. ఇంకా నెక్స్ట్ మిగతావన్నీ తెలిసినవే, వాటన్నిటికి సంబంధించి ఇక్కడే మనకి HPC rubrics final అని చెప్పి ఒక PDF document ఉంటుంది. దీని ప్రకారం మనం ఈ పర్సంటేజ్లు ఆ విద్యార్థి దేంటైతే ఉన్నారో దానిని బట్టి ఆ విద్యార్థికి స్ట్రీమా, మౌంటైనా, స్కై అని చెప్పేసి నెక్స్ట్ ఈ అటెండెన్స్ కానీ, రీడింగ్ ఎబిలిటీ కానీ, రైటింగ్ ఎబిలిటీ కానీ, స్పీచెస్ కానీ, మ్యాథ్స్ టేబుల్స్ కానీ వీటన్నిటిని నెక్స్ట్ ఆ విద్యార్థి యొక్క లెవెల్ని బట్టి మనం వీటిని సెలెక్ట్ చేసుకుంటాం.
కాబట్టి ఈ విధంగా స్టూడెంట్ ఇన్ఫో సైట్లో మనం హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిమార్క్స్ ఇచ్చేటప్పుడు రిటర్న్ ఎగ్జామ్ మార్క్స్ అని చెప్పేసి పారామీటర్ 4ని ఈ విధంగా మనం పరిగణలోకి తీసుకుంటాం. అదేవిధంగా other component marks parameters 1, 2, 3ని ఈ విధంగా మనం ఐడెంటిఫై చేసి ఆ విద్యార్థికి ఏదైతే వచ్చిందో దానిని మనం అక్కడ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది.